Hi friends, welcome to Study with Hanshik. Please subscribe this channel. Telangana TET మరియు DSC ప్రత్యేకం. తెలంగాణ టెట్ మరియు DSC social material మా యాప్లో అవైలబుల్ ఉంది. లింక్ డిస్క్రిప్షన్లో ఉంది, డౌన్లోడ్ చేసుకోండి. ఫోన్పే ద్వారా కానీ గూగుల్ పే ద్వారా కానీ పొందవచ్చు. 9494525644. Previous question paper, paper 2 social studies 2017. ఈ క్రింది వానిలోని సరైన వాక్యము. 1. భారతదేశానికి 82 డిగ్రీల 31 నిమిషాల పడమర రేఖాంశాన్ని ప్రామాణిక రేఖాంశంగా పరిగణిస్తారు. 2. భారతదేశ ప్రామాణిక కాలమానం గ్రీనిచ్ ప్రామాణిక కాలానికి 5.5 గంటల ముందు ఉంటుంది. 3. గ్రీనిచ్ ప్రామాణిక కాలం భారతదేశ ప్రామాణిక కాలానికి 5.5 గంటల ముందు ఉంటుంది. 4. భారతదేశ ప్రామాణిక మధ్యరేఖ అహ్మదాబాద్ గుండా పోతుంది. ఆన్సర్ 2. భారతదేశ ప్రామాణిక కాలమానం గ్రీనిచ్ ప్రామాణిక కాలానికి 5.5 గంటల ముందు ఉంటుంది. ద్వీపకల్ప పీఠభూమి ఈ వైపుకి కొద్దిగా వాలు కలిగి ఉంది. 1. తూర్పు వైపుకి, 2. ఈశాన్యం వైపుకి, 3. ఆగ్నేయం వైపుకి, 4. పడమటి వైపుకి. ఆన్సర్ 1. తూర్పు వైపుకి. దిబాంగ్ మరియు లోహిత్ ఈ నది ఉపనదులు. 1. గంగా నది, 2. సింధు నది, 3. యమునా నది, 4. బ్రహ్మపుత్ర నది. ఆన్సర్ 4. బ్రహ్మపుత్ర నది. 87 డిగ్రీల 30 నిమిషాల పడమర రేఖాంశంపై ఉన్న చికాగోలో సమయం 6:10 AM అయితే 151 డిగ్రీల తూర్పు రేఖాంశం వెంబడి ఉన్న సిడ్నీలోని స్థానిక సమయం 1 10:04 PM, 2 8:06 PM ముందు రోజు, 3 8:06 PM, 4 10:04 AM. Answer 1 10:04 PM. ప్రపంచంలోని అత్యంత చురుకుగా ఉన్న అగ్నిపర్వతం. 1. మౌంట్ వెసువియస్, 2. స్ట్రాంబోలి, 3. మౌంట్ కిలిమంజారో, 4. ఫుజియామా.
Answer 2 Stromboli. కింది వాటిలో ప్రపంచ పవనాలు కానివి? 1 వ్యాపార పవనాలు, 2 ధ్రువ పవనాలు, 3 ఋతుపవనాలు, 4 పశ్చిమ పవనాలు. ఆన్సర్ 3 ఋతుపవనాలు. ఈ కింది వానిలో కాఫీ పంటకు సంబంధించినది కానిది? 1 కాఫీ పంట ఆయన ఉప ఆయన ప్రాంతాలలో బాగా పండుతుంది. 2 ప్రపంచ కాఫీ ఉత్పత్తిలో 4% భారతదేశంలో పండుతుంది. 3 మెయన్ నుండి తీసుకువచ్చిన అరబికా కాఫీ మొక్కను పండిస్తున్నారు. 4 ప్రారంభంలో బాబా బుడాన్ కొండలలో సాగు చేయబడింది. ఆన్సర్ 1 కాఫీ పంట ఆయన ఉప ఆయన ప్రాంతాలలో బాగా పండుతుంది. భూమి యొక్క ఈ పొరలో భూమి నుంచి ప్రసారితమయ్యే రేడియో తరంగాలు ఆయన భూమికి పరివర్తనం చెందుతాయి. 1 ట్రోపో ఆవరణం, 2 థర్మో ఆవరణం, 3 స్ట్రాటో ఆవరణం, 4 మిసో ఆవరణం. ఆన్సర్ 2 థర్మో ఆవరణం. భూప్రావరం యొక్క పై పొరను ఈ విధంగా పిలుస్తారు. 1 లిథోస్పియర్, 2 ఆస్థినోస్పియర్, 3 మిసోస్పియర్, 4 బారిస్పియర్. ఆన్సర్ 1 లిథోస్పియర్. నీటి ఆవిరి నీటి బిందువులుగా లేదా మంచు స్ఫటికాలుగా మారు ప్రక్రియను ఇలా పిలుస్తారు. 1 బాష్పీభవనం, 2 ద్రవీభవనం, 3 అవపాతం, 4 ఆర్ద్రత. ఆన్సర్ 2 ద్రవీభవనం. ఉష్ణమండల ఎడారులు ఖండానికి ఈ వైపున ఏర్పడ్డాయి. 1 తూర్పు వైపున, 2 ఉత్తరం వైపున, 3 దక్షిణం వైపున, 4 పడమటి వైపున.
Answer 4 పడమటి వైపున. పట్టు ఉత్పత్తి కోసం పట్టు పురుగులను పెంచటాన్ని ఇలా పిలుస్తారు. 1 సిల్వికల్చర్, 2 సెరికల్చర్, 3 ఎపికల్చర్, 4 ఆక్వాకల్చర్. ఆన్సర్ 2 సెరికల్చర్. గట్టి కలప, నిమ్న, రోజ్వుడ్, ఎబోని, మహాగని సాధారణంగా ఈ అడవులలో పెరుగుతాయి. 1 సమశీతోష్ణ సతత హరిత అడవులు, 2 ఉష్ణమండల ఆకురాల్చు అడవులు, 3 ఉష్ణమండల సతత హరిత అడవులు, 4 సమశీతోష్ణ ఆకురాల్చు అడవులు. ఆన్సర్ 3 ఉష్ణమండల సతత హరిత అడవులు. సూర్యగ్రహణం 1 భూమికి సూర్యునికి చంద్రుడు మధ్యగా వచ్చినప్పుడు ఏర్పడుతుంది. 2 చంద్రునికి సూర్యునికి భూమి మధ్యగా వచ్చినప్పుడు ఏర్పడుతుంది. 3 చంద్రునికి భూమికి సూర్యుడు మధ్యగా వచ్చినప్పుడు ఏర్పడుతుంది. 4 భూమి చంద్రుడు సూర్యుడు సమాంతరంగా లేనప్పుడు ఏర్పడుతుంది. ఆన్సర్ 1 భూమికి సూర్యునికి చంద్రుడు మధ్యగా వచ్చినప్పుడు ఏర్పడుతుంది. మహాసముద్రాల ఈ నేలలో ముడి చమురు, సహజ వాయువులు దొరుకుతాయి. 1 ఖండీతరపు వాలు, 2 ఖండ తీరపు అంచు, 3 మహాసముద్ర మైదానాలు, 4 మహాసముద్ర అగాధాలు. ఆన్సర్ 2 ఖండ తీరపు అంచు. భారతదేశ జనాభా వేగంగా పెరగడానికి గల కారణం లేదా కారణాలు. ఏ అధిక జననాల రేటు, బి సాపేక్ష అల్ప మరణాల రేటు, సి వలస రావడం. Answer 4 A B C.
ఈ కింది వాటిలో భారత జాతీయ కాంగ్రెస్ లక్ష్యం కానిది? 1. భారతదేశపు ప్రజలందరిలో జాతీయతా భావాన్ని కలిగించి వాళ్ళని సమైక్యపరచడం. 2. స్వాతంత్రం కోసం బ్రిటిష్ ప్రభుత్వంపై పోరాటం చేయటం. 3. ప్రజాస్వామిక భావనలో పని విధానాన్ని ప్రోత్సహించడం. 4. దేశంలోని వివిధ ప్రాంతాల రాజకీయ కార్యకర్తలందరూ పాల్గొనగలిగే ఉమ్మడి రాజకీయ వేదిక లేదా కార్యక్రమం తయారు చేయడం. ఆన్సర్ 2. స్వాతంత్రం కోసం బ్రిటిష్ ప్రభుత్వంపై పోరాటం చేయడం. వాయువ్య ముస్లిం రాష్ట్ర ఆవశ్యకత గురించి మాట్లాడిన ఉర్దూ కవి? 1. మహమ్మద్ అలీ జిన్నా, 2. చౌదరి రెహ్మత్ అలీ, 3. మౌలానా ఆజాద్, 4. మహమ్మద్ ఇక్బాల్. ఆన్సర్ 4. మహమ్మద్ ఇక్బాల్. దీనికి వ్యతిరేకంగా ఈ ఉద్యమం మొదలైంది. అసలు క్వశ్చనే రాంగ్ ఇచ్చాడు, అందుకనే ఇది యాడ్ చేశారు స్కోర్. 16 మహాజనపదాల గురించి మొట్టమొదటిసారిగా ఈ గ్రంథాలలో ప్రస్తావించడం జరిగింది. 1 జైన, 2 గ్రీకు, 3 చైనీస్, 4 బౌద్ధ. ఆన్సర్ 4 బౌద్ధ. ఈ సంధి వల్ల ఆల్సేస్, లోరైన్ ప్రాంతాలు జర్మనీకి లభించాయి. 1 పారిస్ సంధి, 2 ఫ్రాంక్ఫర్ట్ సంధి, 3 వర్సైల్స్ సంధి, 4 సెవర్స్ సంధి. ఆన్సర్ 2 ఫ్రాంక్ఫర్ట్ సంధి. 1857 తిరుగుబాటుకు తక్షణ కారణం? 1. సైన్య సహకార పద్ధతిని, రాజ్య సంక్రమణ సిద్ధాంతాన్ని ప్రవేశపెట్టడం. 2. భారతదేశ ఆర్థిక వనరులను ఇంగ్లాండ్ తరలించి వారి అవసరాలు తీర్చుకోవడం. 3. పాశ్చాత్య విద్యను ప్రవేశపెట్టడం. 4. లార్డ్ కానింగ్ సిపాయిలకు కొవ్వు పూసిన తూటాలను సరఫరా చేయడం.
Answer 4, lord Canning సిపాయిలకు కొవ్వు పూసిన తూటాలను సరఫరా చేయడం. ఈ కింది వానిలో సరికాని జత. 1, Two Treatises of Government John Locke. 2, the Prince Aristotle. 3, the Social Contract Rousseau Jean Jacques. 4, the Spirit of the Laws Montesquieu. Answer 2, the Prince Aristotle. ఈ క్రింది భాషలు లాటిన్ భాష నుండి పుట్టినవిగా పరిగణిస్తారు. 1 స్పానిష్, పోర్చుగీస్. 2 స్పానిష్, జర్మనీ. 3 Portuguese, Germany. 4 Spanish, French. Answer 1 Spanish, Portuguese. ప్రాతినిధ్యం లేకుండా పన్ను చెల్లింపు లేదు అన్న నినాదాన్ని ఇచ్చిన విప్లవం. 1 మహోన్నత విప్లవం, 2 ఫ్రెంచ్ విప్లవం, 3 అమెరికా వలస ప్రాంతాల ప్రజలు, 4 రష్యా విప్లవం. ఆన్సర్ 3 అమెరికా వలస ప్రాంతాల ప్రజలు. ప్రఖ్యాతి చెందిన పైటా శిల్పం వీరికి చెందినది. 1 లియోనార్డో డవిన్సీ, 2 రఫైల్, 3 ఆల్బర్ట్ డ్యూడర్, 4 మైకెలాంజిలో. ఆన్సర్ 4 మైకెలాంజిలో. రాజధానిని హనుమకొండ నుంచి ఓరుగల్లుకు మార్చిన కాకతీయ పాలకుడు. 1 రుద్రమాదేవి, 2 గణపతి దేవుడు, 3 ప్రతాపరుద్రుడు, 4 రుద్రదేవుడు. ఆన్సర్ 2 గణపతి దేవుడు. వీరి ఆశీస్సులతో హరిహరరాయలు, బుక్కరాయలు విజయనగర సామ్రాజ్యాన్ని స్థాపించారు. 1 విద్యానాథుడు, 2 వల్లభాచార్యులు, 3 ఏకామ్రనాథుడు, 4 విద్యారణ్య స్వామి.
ఆన్సర్ 4 విద్యారణ్య స్వామి. రెండవ ప్రపంచ యుద్ధ తక్షణ కారణం. 1 హిట్లర్ సంతృప్తిపరచడం అనే నినాదం. 2 డాజింగ్ రేవును జర్మనీకి అప్పగించడానికి పోలాండ్ నిరాకరించడం వలన జర్మన్ సైన్యాలు పోలాండ్ పైకి దండెత్తడం. 3 వర్సైల్స్ సంధి ద్వారా నష్టపోయిన భూభాగాలన్నింటినీ తిరిగి స్వాధీనపరుచుకోవాలనుకోవడం. 4 జర్మనీని శిక్షించాలని, మళ్ళీ కోలుకోకుండా దెబ్బతీయాలని గెలుపొందిన మిత్రదేశాలు భావించడం. ఆన్సర్ 2. అశోకుని శాసనాలు చాలా వరకు ఈ లిపిలో వ్రాయబడి ఉన్నాయి. 1 పోలిలిపి, 2 ఇడ్జిష్, 3 బ్రహ్మి, 4 స్వహితి. ఆన్సర్ 3 బ్రహ్మి. శిక్ష, కల్ప, వ్యాకరణ, నిరుక్త, చాంద, జ్యోతిష అనేవి. 1 వేదాలు, 2 పురాణాలు, 3 ఇతిహాసాలు, 4 వేదాంగాలు. ఆన్సర్ 4 వేదాంగాలు. మనుషులందరికీ ఒకే కులం, ఒకే మతం, ఒకే దేవుడు అనే భావనను ప్రచారం చేసిన మత గురువు. 1 డాక్టర్ బిఆర్ అంబేద్కర్, 2 అరిగే రామస్వామి, 3 భాగ్యరెడ్డి వర్మ, 4 నారాయణ గురు. ఆన్సర్ 4 నారాయణ గురు. ఈ కింది వాటిలో ఎన్నికల కమిషన్కు సంబంధించి సరైనది కానిది. 1 రాజ్యాంగంలోని ఆర్టికల్ 324లో ఎన్నికల సంఘం నిర్మాణం, అధికార విధులను గురించి వివరించారు. 2 ఎలక్షన్ కమిషన్ స్వయం ప్రతిపత్తి గల ఒక రాజ్యాంగ సంస్థ. 3 ఎన్నికల సంఘం ఎన్నికల షెడ్యూల్ను ప్రకటిస్తుంది. 4 నోటా ఐచ్ఛికాన్ని మొదటిసారిగా ఉత్తరప్రదేశ్ శాసనసభ ఎన్నికల్లో ప్రవేశపెట్టారు.
ఆన్సర్ 4. నోటా ఐచ్ఛికాన్ని మొదటిసారిగా ఉత్తరప్రదేశ్ శాసనసభ ఎన్నికల్లో ప్రవేశపెట్టారు. భారత రాజ్యాంగ ప్రవేశికలో 42వ రాజ్యాంగ సవరణ ద్వారా చేర్చబడిన రెండు పదాలు: 1 సర్వసత్తాక మరియు లౌకిక, 2 సర్వసత్తాక మరియు గణతంత్ర, 3 ప్రజాస్వామ్య మరియు లౌకిక, 4 సామ్యవాద మరియు లౌకిక. ఆన్సర్ 4 సామ్యవాద మరియు లౌకిక. ఈ క్రింది వానిలో భారత రాష్ట్రపతి ఎన్నికకు సంబంధించి సరైనది. 1 పోటీ చేసే అభ్యర్థికి 30 సంవత్సరాలు నిండి ఉండాలి. 2 ఎన్నికల గణంలో పార్లమెంటులోని ఉభయ సభలకు ఎన్నుకోబడిన సభ్యులు, ఎన్నుకోబడిన రాష్ట్రాల విధానసభ సభ్యులు రాష్ట్రపతిని ఎన్నుకుంటారు. 3 పార్లమెంటులోని నామినేటెడ్ అభ్యర్థులు రాష్ట్రపతి ఎన్నికలో పాల్గొంటారు. 4 కేంద్ర, రాష్ట్ర, స్థానిక ప్రభుత్వాలలో లాభాన్నిచ్చే పదవిని కలిగి ఉంటారు. ఆన్సర్ 2. భారత రాజ్యాంగంలోని ఈ భాగాలలో ప్రాథమిక హక్కులు మరియు ఆదేశిక సూత్రాలు పొందుపరచబడి ఉన్నాయి. 1 6 మరియు 7, 2 4 మరియు 5, 3 2 మరియు 3, 4 3 మరియు 4. ఆన్సర్ 4 3 మరియు 4. ఈ విషయంలో పార్లమెంటు మాత్రమే చట్టాలు చేయగలదు. 1 రక్షణ కరెన్సీ, 2 అమ్మకపు పన్ను, 3 కేంద్రీయ విద్యాలయాలు, 4 సాగునీరు, పోలీస్ వ్యవస్థ, వైద్య సేవలు. ఆన్సర్ 1 రక్షణ కరెన్సీ. ఈ కింది అంశం మీద సూచనలు చేయుటకు కేంద్ర ప్రభుత్వం జస్టిస్ వర్మ కమిషన్ను ఏర్పాటు చేసింది. 1 గృహహింస నుండి మహిళలకు రక్షణ కల్పించుటకు, 2 వేధింపుల నిరోధానికి, లైంగిక అత్యాచార నియంత్రణకు, 3 మనుషుల అక్రమ రవాణాని నిరోధించుటకు, 4 ప్రకృతి విపత్తుల బారిన పడ్డవారిని కాపాడుటకు.
ఆన్సర్ 2, వేధింపుల నిరోధానికి, లైంగిక అత్యాచార నియంత్రణకు. రాజ్యాంగ ముసాయిదా కమిటీ సభ్యుడు? 1 KM Munshi, 2 Babu Rajendra Prasad, 3 Sarvepalli Radhakrishna, 4 Benegal Narasimha Rao. Answer 1 KM Munshi. Panchsheel సూత్రాలు. ఏ ఒకరి సర్వసత్తాకతను, భౌగోళిక సమగ్రతను మరొకరు గౌరవించడం. బి ఇతర దేశాల అంతర్గత వ్యవహారాలలో జోక్యం చేసుకోవడం. సి శాంతియుత సహజీవనాన్ని ప్రోత్సహించడం. డి మధ్య ప్రాచ్య ప్రాంతాలలో పెరిగిన జాతీయతావాద భావాన్ని ఆపడం. ఇక్కడ ఆప్షన్స్ తప్పు ఇచ్చారు కాబట్టి ఏది రాసినా యాడ్ స్కోర్ చేశారు ఫ్రెండ్స్. ఒక దేశ సామాజిక ఆర్థిక కోణాలలో సాధించిన అభివృద్ధిని కొలిచే గణాంక సూచి. 1 లింగ సంబంధ అభివృద్ధి సూచిక, 2 మానవ అభివృద్ధి సూచిక, 3 బహుపార్శ్వ పేదరిక సూచిక, 4 సామాజిక ప్రగతి సూచిక. ఆన్సర్ 2 మానవ అభివృద్ధి సూచిక. ఈ క్రింది వాటిలో NABARD NABARD యొక్క ముఖ్య విధి. 1 వడ్డీ వ్యాపారులకు, కమిషన్ ఏజెంట్లకు రుణ సౌకర్యం కల్పించుట. 2 గ్రామీణ ప్రాంతాల్లో పెట్టుబడి, ఉత్పత్తి పనులకు పరపతిని అందించేందుకు గాను అన్ని రకాల సంస్థలకు పునర్విత్తాన్ని సమకూర్చడం. 3 వాణిజ్య బ్యాంకులను తనిఖీ చేయడం. 4 పట్టణ అవస్థాపన సౌకర్యాలను అభివృద్ధి చేసేందుకు గాను రాష్ట్ర ప్రభుత్వాలకు రుణ సౌకర్యాన్ని కల్పించడం. ఆన్సర్ 2. ఉపాంత రైతుల చేతిలో ఉండు భూమి. 1 10.1 నుండి 25 ఎకరాలు, 2 5.1 నుండి 10 ఎకరాలు, 3 2.6 నుండి 5 ఎకరాలు, 4 2.5 ఎకరాల వరకు.
ఆన్సర్ 2.5 ఎకరాల వరకు. 10 మిలియన్లకి మించి జనాభా ఉన్న నగరాల నివాస ప్రాంత రకం. 1 మెట్రోపాలిటన్ నగరాలు, 2 మహానగరాలు, 3 క్లాస్ 1 నగరాలు, 4 ఎరెట్రోపోలిస్. ఆన్సర్ మహానగరాలు, 2 మహానగరాలు. కింది వాటిలోని పరోక్ష పన్ను. 1 ఆదాయ పన్ను, 2 క్యాపిటల్ గెయిన్స్ ట్యాక్స్, 3 కార్పొరేట్ పన్ను, 4 కస్టమ్స్ డ్యూటీ అనుమతి సుంకం. ఆన్సర్ 4 కస్టమ్స్ డ్యూటీ అనుమతి సుంకం. 2015 నాటికి మొత్తంగా సేంద్రియ వ్యవసాయానికి మార్గాలని నిర్ణయించుకున్న మొదటి రాష్ట్రం. 1 ఉత్తరాఖండ్, 2 సిక్కిం, 3 నాగాలాండ్, 4 ఒడిశా. ఆన్సర్ 2 సిక్కిం. IFSC code మరియు అంతర్జాలం అవసరం లేకుండా దీని ద్వారా లావాదేవీలు చేయవచ్చును. 1 NEFT, 2 RTGS, 3 IMPS, 4 USSD. Answer 4 USSD. Last question, ఈ క్రింది వానిలో సేవా రంగానికి చెందినది? 1 వ్యాపారము, 2 పశువులను పెంచడం, 3 గనులు, 4 వ్యవసాయం. ఆన్సర్ 1 వ్యాపారం. Thank you friends. ఈ వీడియో కనుక నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి ఫ్రెండ్స్.